Hi everyone, welcome back to C N R News అండి. Hi, hello, good morning everyone. మనకైతే నైట్ ఒక అప్డేట్ అయితే వచ్చింది RGUKT అఫీషియల్ వెబ్సైట్ నుంచి.
ब्रो, हाँ, अरे वो पड़ोस वाले राव अंकल है ना, हाँ, उनके लिए मेडिसिन लाने, लेकिन मेरे पैसे कहाँ हैं?
पैसे? फोन तो।
హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, hi everyone, good morning, welcome back to C N R News అండి. Welcome to join our live. మనకైతే మంచి అప్డేట్ అయితే వచ్చింది రాత్రి after ten thirty or eleven above. ఇంకా ఆ టైంలో ఎందుకులే అనేసి మార్నింగ్ లైవ్ చేస్తున్నాను. R J U K T admissions two thousand twenty counselling schedule అయితే ఇచ్చేశారు. గుత్తుల వైభవ్ గారు, ma'am where is B C B counselling date? అదే చెప్తానండి, అదే చెప్తాను. అదే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. Okay, R J U K T admission two thousand twenty counselling schedule మనం నిన్నంతా వెయిట్ చేసాము. అయితే ఓన్లీ ర్యాంక్స్ మాత్రమే రిలీజ్ చేశారు నైట్, అదే నైన్ ఎయిట్ థర్టీ అరే ఆ టైంలో మనకి. ఆ తర్వాత మనం లైవ్ పెట్టాము, టెన్ థర్టీ వరకు లైవ్ కండక్ట్ చేసాము. ఎవరికైనా ర్యాంక్స్ చూసుకోవడం తెలియని వాళ్ళు రాత్రి లైవ్ చేశానండి, అది ఒకసారి ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. నేను లైవ్లో rank sorry hall ticket number and date of birth ఇస్తే ర్యాంక్స్ కూడా చూసి చెప్పాను చాలామందికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లోకి వచ్చిన అందరూ లైక్ చేసేయండి ఈ లైవ్ని. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. ఇంకా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఇచ్చేసాడండి. Fourth next month January fourth నుంచి మనకైతే కౌన్సిలింగ్ ఉంటుంది.
జనవరి ఫోర్త్ నుంచి కౌన్సిలింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, జనరల్ మెరిట్ ర్యాంక్ రేంజ్. మనకి జనరల్ మెరిట్ ర్యాంక్ రేంజ్ అంటే మనకి ఫస్ట్ ఇచ్చాడు కదా, జనరల్ మెరిట్ ర్యాంక్ ఒకటి, ఇంకోటి కేటగిరీ వైజ్ ర్యాంక్ ఒకటి, రెండు ఇచ్చాడు మనకి ర్యాంక్ కార్డులో. మనం జనరల్ మెరిట్ ర్యాంక్నే కన్సిడర్ చేసుకోవాలంటండి. ఇక్కడ కౌన్సిలింగ్ షెడ్యూల్లో అదే మెన్షన్ చేశారు. అదేవిధంగా ఫోర్త్ డేట్లో వచ్చేసరికి ఆల్ కేటగిరీస్, అంటే అన్ని క్యాస్ట్లకు సంబంధించినటువంటి ఆల్ కేటగిరీస్ వాళ్ళు మార్నింగ్ సెషన్లు, morning session means reporting time eight A M, eight ఏఎంకి one to two hundred ranks వరకు కంపల్సరీ కౌన్సిలింగ్కి అయితే వెళ్ళాలండి. And after that afternoon session reporting time twelve P M అండి. ఆ ట్వెల్వ్ పిఎంకి టూ not one అంటే టూ హండ్రెడ్ వరకు మార్నింగ్ సెషన్ అయిపోయింది కదా, ఆఫ్టర్నూన్ సెషన్లో టూ not one నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు మనకి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఇది ఫోర్త్ డేట్లో, జనవరి ఫోర్త్ డేట్లో జరిగేదన్నమాట. అలాగే ఫిఫ్త్ డేట్లో ఆల్ కేటగిరీస్, ఇక్కడ కూడా ఆల్ కేటగిరీస్ అన్నాడు. నెక్స్ట్ వచ్చి morning time four nought one to eight hundred, afternoon session వచ్చేసి eight nought one to twelve hundred, eight nought one to twelve hundred అండి. అదేవిధంగా January sixth, January sixth all categories, all categories వాళ్ళు వెళ్ళాలి కౌన్సిలింగ్కి. Twelve hundred one to seventeen hundred, twelve hundred one to seven hundred seventeen hundred morning session. And afternoon session వచ్చేసి seventeen nought one to two thousand, seventeen nought one to two thousand అండి. అదేవిధంగా సెవెంత్ డేట్లో అంటే జనవరి సెవెంత్ మాత్రం ఆల్ కేటగిరీస్ వెళ్ళాలి. టూ థౌజండ్ వన్ అంటే నిన్న ఆఫ్టర్నూన్ ఎక్కడి వరకు అయితే కౌన్సిలింగ్ ఎండ్ అయిపోయిందో ఆ నెక్స్ట్ ర్యాంక్ నుంచి మరుసటి రోజు పిలిచారు. టూ థౌజండ్ వన్ నుంచి two thousand six hundred rank వరకు morning session. And after that afternoon session వచ్చి two thousand six hundred and one to three thousand అంతవరకు, త్రీ థౌజండ్ వరకు జనవరి సెవెంత్న కౌన్సిలింగ్ జరుగుతుంది. అదేవిధంగా జనవరి ఎయిత్, జనవరి ఎయిత్న వచ్చేసరికి all categories three thousand one అంటే త్రీ థౌజండ్ వరకు సెవెంత్న కంప్లీట్ అయిపోయింది. అండ్ అండ్ తర్వాత ర్యాంక్ నుంచి త్రీ థౌజండ్ వన్ నుంచి three hundred sorry three thousand and six hundred వరకు నెక్స్ట్ ఎయిత్న జనవరి ఎయిత్న జరుగుతుంది. అది ఎయిత్న మార్నింగ్ టైం జరుగుతుంది. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసరికి three thousand six hundred and one నుంచి ఫోర్ థౌజండ్ వరకు కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్. సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, లై ఫోర్ లైక్సే ఉన్నాయి. ప్లీజ్ లైవ్ లైక్ చేయండి. Okay, next and after that అంటే ఫోర్ థౌజండ్ ర్యాంక్స్ వరకు మనకి అక్కడ చూపించాడు. అంటే కౌన్సిలింగ్ జరిగి ఇంకా సీట్స్ కన్ఫర్మ్ అయ్యేది అది తర్వాత సంగతి. ఫోర్ థౌజండ్ ర్యాంక్స్ వరకు అక్కడ చూపించేశాడు ఎయిత్ వరకు, జనవరి ఎయిత్ వరకు. అండ్ తర్వాత ఎయిత్ వచ్చేసరికి ఎయిత్ వచ్చేసరికి ఓకే ఎయిత్ కంప్లీట్ అయిపోయింది. జనవరి నైన్త్ జనవరి నైన్త్ వచ్చేసరికి all B C categories all B C categories morning session వచ్చేసరికి four thousand one to five thousand వరకు పిలిచాడు. All B C categories four thousand one to five thousand వరకు పిలిచాడు. అంటే ఫోర్ థౌజండ్ వరకు ఎయిత్ జనవరి ఎయిత్న అయిపోయింది. And after that four thousand one నుంచి ఆల్ బీసీ కేటగిరీస్, అంటే బీసీలో ఏ బిసిడి ఇలా డివైడ్ అవుతాయి కదండి, ఆ కేటగిరీస్ అన్నిటినీ ఆ రోజే పిలిచేశాడు. ఫోర్ థౌజండ్ వన్ నుంచి ఫైవ్ థౌజండ్ ర్యాంకులు ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ కౌన్సిలింగ్కి అయితే అటెండ్ అవ్వాలి. అలాగే అది మార్నింగ్ సెషన్. మార్నింగ్ సెషన్ ఎప్పుడు? ఎయిట్ ఎయిట్కి ఎయిట్ లోపు. ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసరికి బీసీఏ వాళ్ళని మాత్రమే బీసీఏ వాళ్ళని మాత్రమే five five thousand one to seven thousand వరకు పిలిచారు. ఓన్లీ బీసీఏ వాళ్ళని మాత్రమే afternoon session five thousand one to seven thousand. Please be careful about this schedule. Eighth వరకు all categories morning session, evening session, ranks ఏ ఏ ర్యాంక్స్ వరకు పిలిచారు అనేది మనకి క్లియర్ ఎయిత్ వరకు. నైన్త్ నుంచి కొంచెం కేర్ఫుల్గా వినండి. నైన్త్ నుంచి నైన్త్ మార్నింగ్ సెషన్ వచ్చేసరికి all B C categories four thousand one నుంచి ఫైవ్ థౌజండ్ వరకు, okay clear. And afternoon session వచ్చేసరికి ఓన్లీ బీసీఏ బీసీఏ కేటగిరీ వాళ్ళని మాత్రమే ఫైవ్ థౌజండ్ వన్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు పిలిచారు. Is it clear? Pavitra Kavali గారు, my rank is three thousand seven hundred and three ma'am, do I get seat rank ma'am? అది మనం కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిందే అండి. అంటే మనకి ఇప్పుడు ఇక్కడ ర్యాంక్స్ ఇచ్చారు కదా, ఆ ర్యాంక్ వైజ్ మనం కంపల్సరీ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. దీ ఇప్పుడు ఈ ర్యాంక్స్ తర్వాత మళ్ళీ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాడు, అది కూడా చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. అలాగే ఇప్పుడు నైన్త్ వరకు క్లియర్ అయిపోయింది. అలాగే టెన్త్ టెన్త్ డేట్లో జనవరి టెన్త్ టెన్త్ వచ్చేసరికి B C sorry sorry E W S category E W S category వాళ్ళని ఫోర్ థౌజండ్ వన్ నుంచి టెన్ థౌజండ్ వరకు పిలిచారు. బీసీ సారీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళని జనవరి టెన్త్న morning session four thousand one నుంచి టెన్ థౌజండ్ వరకు పిలిచారు. అండ్ బీసీసీ వాళ్ళని ఫైవ్ థౌజండ్ వన్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఆఫ్టర్నూన్ సెషన్లో పిలిచారు. ఓన్లీ బీసీసీ వాళ్ళని మాత్రమే ఫైవ్ థౌజండ్ వన్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు పిలిచారు. అలాగే at the same time B C E వాళ్ళని కూడా ఆఫ్టర్నూన్ సెషనే ఎప్పుడు జనవరి టెన్త్న ఫైవ్ థౌజండ్ వన్ నుంచి లెవెన్ థౌజండ్ వరకు పిలిచారు. ఫైవ్ థౌజండ్ వన్ నుంచి లెవెన్ థౌజండ్ వరకు పిలిచారు. Is it clear అండి? టెన్త్ డేట్న జనవరి టెన్త్న ఈడబ్ల్యూఎస్ వాళ్ళని morning session four thousand one నుంచి టెన్ థౌజండ్ వరకు పిలిచారు. ఇంకా బీసీసీ వాళ్ళని afternoon session five thousand sixteen thousand వరకు, at the same time B C E వాళ్ళని ఫైవ్ థౌజండ్ వన్ నుంచి లెవెన్ థౌజండ్ వరకు పిలిచారు. అక్కడికి జనవరి టెన్త్ క్లియర్. అలాగే జనవరి లెవెన్త్ జనవరి లెవెన్త్ ఎస్సీ కేటగిరీ వాళ్ళని morning session four thousand one నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు పిలిచారు. ఎస్సీ కేట ఎస్సీ కేటగిరీ వాళ్ళని morning session four thousand one నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు పిలిచారు. ఎస్టీ కేటగిరీ వాళ్ళని అదే రోజు ఆఫ్టర్నూన్ ఫోర్ థౌజండ్ వన్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు పిలిచారు. అదే రోజు ఆఫ్టర్నూన్ ఫోర్ థౌజండ్ వన్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు <clears throat> పిలిచారు. ఎస్సీ వాళ్ళని ఫోర్ థౌజండ్ వన్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు పిలిచారు జనవరి లెవెన్త్ మార్నింగ్ సెషన్లో. ఎస్టీ కేటగిరీ వాళ్ళని ఆఫ్టర్నూన్ సెషన్లో జనవరి లెవెన్త్న ఫోర్ థౌజండ్ వన్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు పిలిచారు. ఇది RGUKT వాళ్ళు ఇచ్చినటువంటి counselling schedule. Counselling schedule. Nallamothu Srishanti Nallamothu Srishanti గారు, where is B C B counselling dates? అదేనమ్మా ఇక్కడ చూపించలేదు బీసీబీ కౌన్సిలింగ్స్. అయితే నైన్త్ డేట్లో జు జనవరి నైన్త్ డేట్లో ఆల్ బీసీ కేటగిరీస్ అన్నాడు కదా, ఆ B C categories all B C categories లెక్కలోనే ఏ బిసిడి వెళ్ళిపోతాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ బీసీలో వెళ్ళిపోతాయి. అండ్ రిమైనింగ్ అనేది మనకి ఇక్కడ చూపించలేదు, షెడ్యూల్లో మనకైతే చూపించలేదు బీసీబీ కౌన్సిలింగ్ అనేది. ఓకేనా అండి? అలాగే కింద మనకి కొన్ని ఇప్పుడు ఈ ర్యాంకులన్నీ కూడా మీరు జనరల్ మెరిట్ ర్యాంక్ని బేస్ చేసుకొని కౌన్సిలింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. దాని ప్రకారమే మీకు ఎప్పుడు ఏ డేట్లో ఏ సెషన్లో, అంటే మార్నింగ్ సెషనా ఆఫ్టర్నూన్ సెషనా అనేది చూసుకొని you have to attend the counselling. Okay, and after that ఇక్కడ నోట్ అని ఒక ఎయిట్ పాయింట్స్ ఇచ్చాడు. నోట్ అని ఒక ఎయిట్ పాయింట్స్ ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. ఫస్ట్ వన్ వచ్చి call for counselling does not guarantee admission as more number of candidates have been called for counselling under all categories to complete the counselling process in one phase. అంటే వన్ ఫేజ్లోనే కంప్లీట్ చేస్తామంటున్నారు. అట్ the same time కౌన్సిలింగ్కి పిలిచిన అందరికీ గ్యారంటీ అడ్మిషన్ ఇస్తాము అని వాళ్ళైతే చెప్పట్లేదు. Okay, and next one, candidates are advised to visit the university website R G U W W W dot R G U K T dot in for category wise seat available status on daily basis. అంటే మీకు ఏ రోజు ఎక్కడి వరకు కౌన్సిలింగ్ జరిగింది అనే దాని గురించి ఎప్పటికప్పుడు మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే మెన్షన్ చేస్తారంట. అది ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. గుత్తుల వైభవ్ గారు, మ్యామ్ మరి five thousand to six thousand B C B rank వస్తే ఎప్పుడు వెళ్ళాలి? అదే ఇక్కడ షెడ్యూల్లో అయితే ఇవ్వలేదండి మనకైతే, ఇంకా కన్ఫర్మేషన్ అయితే తెలీదు మనకి. ఇంకా ఇంకా కౌన్సిలింగ్ జరిగిన దాన్ని బట్టే మనకైతే అది ఐడియా లేదు, దీంట్లో అయితే ఇవ్వలేదు, మేబీ ఇంకా అది తెలియదండి. అయితే హోప్ అయితే వదలొద్దండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి candidates should report either to R K Valley campus or Nuzvid campus at the specified reporting date and time. మీరు ఆ క్యాంపస్లో ఎక్కడైనా రిపోర్ట్ చేయొచ్చు అంటున్నారు, కానీ కౌన్సిలింగ్ ఎక్కడ మెన్షన్ చేస్తాడో మనకి కాల్ లెటర్స్ వస్తాయంట, దాన్ని బట్టి మీరు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. And candidates claiming special categories P H, CAP, N C C, sports and E W S are also eligible for admission under general category basing on their relative merit. ఇది మనకి లాస్ట్ టైమే మెన్షన్ చేశారు. ఇది candidates wish to claim reservation under B C, S C, S T and E W S category need to produce relevant category certificates issued by the competent authority at the time of counselling. మీరు ఈ B C, S C, S T, E W S category వాళ్ళు వీళ్ళందరూ కూడా కంపల్సరీగా కన్సర్న్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది కౌన్సిలింగ్కి, అదైతే మస్ట్ అంటున్నారు. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి last one but not the least one, If select, each candidates needs to to pay reservation fee, sorry, registration fee of fifteen hundred rupees. అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారు అని చెప్తారో, ఎవరికి ఎవరికి అంటే ఏ స్టూడెంట్ అయితే అక్కడ సెలెక్ట్ అయ్యారు, మీకు సీట్ కన్ఫర్మ్ అయ్యింది అని చెప్తారో వాళ్ళైతే మస్ట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుందంటండి. Thousand rupees for S C S T candidates. S C S T candidates అయితే థౌజండ్ రూపీస్ కట్టాలంట, మిగతా వాళ్ళందరూ ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టాలంట. అండ్ దానితో పాటు అంటే refundable caution deposit two thousand rupees by all. అందరూ టూ థౌజండ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా, అంటే one thousand five hundred rupees అది రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి. అలాగే రిఫండబుల్ కాషన్ డిపాజిట్ అనేది two thousand every one, including S C S T also వాళ్ళు కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. That is a total of three thousand five hundred rupees. అంటే మామూలు వాళ్ళకైతే three thousand five hundred rupees pay చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే త్రీ థౌజండ్, అంటే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ లెస్ చేశారు కాబట్టి త్రీ థౌజండ్ కట్టాల్సి ఉంటుంది. At the time of admission, admission జరిగినప్పుడే, మీకు సీట్ కన్ఫర్మ్ చేసినప్పుడే కంపల్సరీ ఆ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చేసి registration fee and refundable caution deposit వచ్చి టూ థౌజండ్, టోటల్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాల్సి ఉంటుంది. ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాత్రం త్రీ థౌజండ్ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగొచ్చు, నేను క్లారిఫై చేస్తాను. And first of all like చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే please subscribe our channel and hit the bell icon. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ట్రిపుల్ IT క్లాసులు, లైవ్ క్విజులు అన్నీ కండక్ట్ చేసాము కండక్ట్ చేసాము. అలాగే ఇంకా ట్రిపుల్ ఐటీకి సంబంధించి కానీ ఎడ్యుకేషన్ పర్పస్లో కానీ మాకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీతో అయితే షేర్ చేసుకుంటాము. రాత్రి కూడా ర్యాంక్ కార్డ్స్ వచ్చినప్పుడు కూడా నైన్కి లైవ్ పెట్టాము. లైవ్ పెట్టి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా లైవ్ చేశాను. అంటే అందులో కొంతమందికి ర్యాంక్ కార్డ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది తెలియదు కాబట్టి వాళ్ళు hall ticket number and date of birth comment చేస్తే దాని ప్రకారం నేను ర్యాంక్ కార్డ్స్ డౌన్లోడ్ చేసి స్క్రీన్ మీద చూపించాను ఫ్రెండ్స్. ఇలా అంటే రాత్రి టెన్ థర్టీ వరకు చేసి మళ్ళీ వెంటనే లైవ్ అంటే అందరూ వస్తారో రారో ఇన్ఫర్మేషన్ మళ్ళీ కొంతమందికి తెలుస్తుంది, కొంతమంది తెలియదు అనే ఉద్దేశంతో రాత్రి అయితే మళ్ళీ లైవ్ చేయలేదు, అప్పటికే లెవెన్ అయిపోయింది అనేసి. కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను friends. First of all like చేయండి ఫ్రెండ్స్ ఈ లైవ్ని. ఓకే అండి, S K Ramanji, sorry sorry Ramzan B, S K Ramzan B గారు, మ్యామ్ ఇంకా బీసీబీ అండ్ బీసీడీ ఎలా మ్యామ్? అదే తెలియదమ్మా, అంటే మనకి ఇక్కడ చూపించిన వరకే మనమైతే <clears throat> వెళ్ళగలం కౌన్సిలింగ్కి. చూద్దాం, ఒకవేళ మళ్ళీ ఏమన్నా ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏమన్నా చేస్తారేమో. అప్డేట్ అప్డేట్స్ ఏం వచ్చినా కానీ నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్ అయితే చేసేసి మీకైతే షేర్ చేస్తాను, no problem at all. And మళ్ళీ వార్త మనం మ్యామ్, నాకు జనరల్ కేటగిరీలో three thousand three hundred and forty four వచ్చింది, ఈడబ్ల్యూఎస్ సీట్ వస్తుందా ma'am? Three thousand three hundred and forty four అంటే ఓకే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అంటే ఆల్ కేటగిరీస్ అన్నారు కదండి. మీకు ఎయిత్న జనవరి ఎయిత్న మీకు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. త్రీ అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు పిలిచారు కదా ఆ రోజు, త్రీ థౌజండ్ వన్ నుంచి త్రీ థౌజండ్ సిక్స్ వరకు మార్నింగ్ సెషన్ అయితే పిలిచారు. ఆ టైంకి వెళ్ళండి, మనం వస్తుందా రాదా అనేది అయితే మనం గ్యారంటీ చెప్పలేము. ఇక్కడ నోట్లో ఫస్ట్ పాయింట్ వాళ్ళు అదే మెన్షన్ చేశారు, call for counselling does not guarantee admission as more number of candidates. అంటే అక్కడ వచ్చే వాళ్ళని బట్టి, జాయిన్ అయ్యే వాళ్ళని బట్టి వాళ్ళు కన్సిడర్ చేస్తారంట. కాబట్టి మనం కౌన్సిలింగ్కి వెళ్ళినప్పటికీ మనకి తెలియదండి, కౌన్సిలింగ్ వెళ్ళినమ్మటే మనకి సీట్ వచ్చేసింది అనేది మనం కన్ఫర్మ్ చేసుకోలేమండి. సారీ ఫర్ సే this. కాబట్టి కంపల్సరీ కౌన్సిలింగ్కి అయితే ఇక్కడ మెన్షన్ చేసిన ర్యాంకులు వాళ్ళందరూ వెళ్ళాల్సిందే. అండ్ ఆఫ్టర్ that మనకి సీట్ వచ్చిందా రాదా రాలేదా అనేది కన్ఫర్మేషన్ మనకు అక్కడే జరుగుతుంది. S S G army by Kolli Srikanth, Kolli Srikanth గారు హాయ్ అండి, నాకు two thousand seven hundred and thirty eight I'm B C B, నాకు సీటు వస్తుందా ma'am? Two thousand seven hundred and two thousand seven hundred and అంటే బీసీ కేటగిరీస్ అన్నీ పిలిచారు కదా. ఓకే ఓకే ఆల్ కేటగిరీస్ అంటే జనరల్ కేటగిరీస్ కిందకి తీసుకున్నాడు. ఆల్ కేటగిరీ అంటే అన్ని క్యాస్ట్ల వాళ్ళు అనమాట. Two thousand seven hundred and thirty eight వీళ్ళు సెవెంత్ డేట్ జనవరి సెవెంత్న ఆఫ్టర్నూన్ సెషన్ అయితే మీకు కౌన్సిలింగ్ ఉంటుందండి. సీటు వస్తుందా రాదా అనేది ఎవ్వరు కన్ఫర్మ్ చేసి అయితే చెప్పలేరండి. మీరు కంపల్సరీ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. అక్కడ జరిగే ప్రాసెస్ను బట్టి కాబట్టి అక్కడ జరిగే ప్రాసెస్ని బట్టి మనం కన్సిడర్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఎవ్వరూ చెప్పలేరండి సీట్ వస్తుందా రాదా అనేది.
దాసరి హేమ సుందర్రావు గారు, ma'am I got six hundred and seventy four rank in general rank. General ర్యాంకే six hundred and seventy four అండి. అలా అయితే మీకు ఫిఫ్త్ జనవరి ఫిఫ్త్న మీకు ఓకే ఓకే జనవరి ఫిఫ్త్న మీకు మార్నింగ్ సెషన్లో అయితే కౌన్సిలింగ్ ఉంటుందండి. You have to attend that counselling. And after that seat వస్తుందా రాదా అంటే బై గాడ్ గ్రేస్, గాడ్ మీద వేసేసి వెళ్ళిపోవడమే. అయితే కౌన్సిలింగ్కి అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలాంటి మోర్ మోర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము చేసే ఏ నోటిఫికేషన్స్ అయినా, ఏ లైవ్స్ అయినా, ఏ కాంటెస్ట్లు అయినా మీకు వస్తాయి. అండ్ అదేవిధంగా రేపు అంటే రేపు అంటే రేపు కాదు, sorry, Sunday, every Sunday four థర్టీకి మన ఛానల్లో కాంటెస్ట్ అయితే ఉంటుంది. అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వీటన్నిటి గురించి ఒక విన్నర్ని కూడా సెలెక్ట్ చేస్తాము, వాళ్ళకి గిఫ్ట్ అయితే ఇస్తాము. అంటే ఎలా ఇస్తారు మీరు అని అంటారేమో, మేమైతే వాళ్ళ అడ్రస్ని గ్యాదర్ చేసి అండ్ వాళ్ళకి కొరియర్లో అయితే పంపిస్తామండి. కాబట్టి ఎవ్రీ వీక్ ఫోర్ థర్టీకి కాంటెస్ట్తో అయితే వచ్చేస్తాము ఎవ్రీ సండే. కాబట్టి రేపు సండే కూడా ఫోర్ థర్టీకి మీరు అందరు లైవ్లో జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఓకే అండి. ఇంకా దాసరి హేమసుందర్రావు గారు ఓకే మ్యామ్ thank you అంటున్నారు. ఓకే అండి, thank you, thank you very much. మీరు అందరు లైవ్లో జాయిన్ అయినందుకు నేనే thank you చెప్పాలి. అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము అనేసి ఎర్లీ మార్నింగ్ లైవ్ అయితే పెట్టడం జరిగింది. మీరు ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసుండ్రు. అట్ the same time నేను చేయలేదు, ఇంకా టైం ఉంది. ఓకే అండి, ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్ ఈ లైవ్ని. చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ఫస్ట్ లైవ్లోకి వచ్చిన ఎమ్మటే లైక్ బటన్ అనేది క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంకా ఏమి డౌట్స్ లేవా? ఇంకా ఏమి డౌట్స్ కనుక లేకపోతే నెక్స్ట్ సండే ఫోర్ థర్టీకి కాంటెస్ట్లోకి వచ్చేయండి. మనం క్వశ్చన్స్ ప్రిపేర్ చేసేసాను ఆల్రెడీ, అంటే ఇంకా ఏమంటారు ప్రాసెస్లో ఉంది. ఆ క్వశ్చన్స్ అడుగుదాం, మీరు ఆన్సర్స్ టక్క టక్క చెప్పేస్తే విన్నర్ని అనౌన్స్ చేసేద్దాం. ఓకేనా అండి? విన్నర్కి గిఫ్ట్ ఇచ్చేద్దాం.
కళ్యాణి గారు బీసీడీ ఎలా మ్యామ్? అదే తెలియదమ్మా. ఒకవేళ మోర్ అప్డేట్స్ ఏమైనా వస్తే నేను మాత్రం ఖచ్చితంగా లైవ్ చేసి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. బీసీడీ గురించి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అయితే ఒకటి all B C categories five thousand rank లోపు గనక అయితే ఫోర్ థౌజండ్ అదే ఆల్ కేటగిరీస్ అన్నాడు ఫస్ట్, అంటే అన్ని క్యాస్ట్లు వచ్చేస్తాయి, బీసీడీలు అన్ని అందులోకి వచ్చేస్తాయి. అలాగే నైన్త్న జనవరి నైన్త్న ఆల్ బీసీ కేటగిరీస్ అన్నాడు, అన్నప్పుడే ఆ బీసీడీ అవి కూడా వచ్చేస్తాయి. అయితే ఒకటి ఫైవ్ థౌజండ్ లోపు ర్యాంక్ అయితేనే. అండ్ ఆఫ్టర్ that ఇంకా ఏంటి తర్వాత బీసీడీ పరిస్థితి ఫైవ్ థౌజండ్ అబౌవ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి అంటే మోర్ అప్డేట్స్ కోసం వెయిట్ చేయటమే. మనకైతే ఇంకా అది ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదండి. ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే మోర్ అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకైతే లైవ్ పెట్టేసి షేర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, లేదు అంటే నేను లైవ్ క్లోజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎవరికి డౌట్స్ లేనట్టున్నాయి. అయితే రేపు సండే సిక్స్ ఫోర్ థర్టీకి కాంటెస్ట్లోకి వచ్చేయండి. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఎస్కే రంజాన్ బి మరి ఎలా మ్యామ్ బీసీబీ వాళ్ళకి కౌన్సిలింగ్? అదే అమ్మా చెప్తున్నాను, ఒకవేళ మనకి ఏమైనా అంటే ఫైవ్ థౌజండ్ ర్యాంక్ లోపు కనుక అయితే we are all clear. Ninth డేట్లో జనవరి నైన్త్న ఫోర్ థౌజండ్ వన్ నుంచి ఫిఫ్త్ ఫైవ్ థౌజండ్ వరకు మార్నింగ్ సెషన్లో పిలిచారు. అండ్ ఫైవ్ థౌజండ్ పైన ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి మనకి ఇంకా అది షెడ్యూల్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ మోర్ అప్డేట్స్ ఏమైనా వస్తే నేనైతే మీతో షేర్ చేస్తాను, మీ అందరికీ లైవ్ పెట్టయితే. అదండి రంజాన్ బి గారు. ఓకే అండి, రేపు సండే అయితే లైవ్లోకి వచ్చేయండి. Thank you friends, welcome. అదే అందరికీ లైవ్లోకి వచ్చిన అందరికీ thank you అండి. Thank you so much. Stay home, stay safe. Bye అండి, బాయ్.